ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్త్యైకరూపిణ్యే ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగిలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే ఓం రామం జామై ఓం రామ్ దోం ద్రం గం ఓం నమ శివాయ వేణు దత్తాత్రేయ నమో. ఓం ఐం ద్రౌ బ్రౌం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమో. ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణుశక్తయే నమః. కమలాల శ్రీమేరు చక్రమా నమః. ఓం శ్రీకృష్ణం వందే జగద్గురుం అచ్యుతానంత గోవింద. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీత పఠనం మనుగడ సుఖదం. ఇంటింటిన భగవద్గీతను పఠింపజేయించండి. ఇంటింటిన భగవద్గీతను పఠింపజేయించండి. ఇంటింటిన భగవంతుని స్మరింపజేయించండి. ఇంటింటిన రెండు పూటల దీపజ్యోతిని వెలిగింపజేయించండి. ఇంటింటిన పంచసూత్రాలను బోధించ యత్నించండి. ఇంటింటిన భగవద్గీతను పఠింపజేయించండి. ఇంటింటిన భగవంతుని స్మరింపజేయించండి. ఇంటింటిన రెండు పూటల దీపజ్యోతిని వెలిగించజేయించండి. ఇంటింటిన పంచసూత్రాలను బోధించ యత్నించండి. ఇంటింటిన భగవద్గీతను పఠింపజేయించండి. భగవద్గీత పఠన వలన ఒంటిలోని రోగాలు నశించునండి. భగవద్గీత పఠన వలన ఒంటిలోని రోగాలు నశించునండి. భగవంతుని స్మరణ వలన ఇంటిలోని చెడు కర్మలు తొలగునండి. భగవద్గీత పఠనం వలన ఒంటిలోని రోగాలు నశించునండి భగవంతుని స్మరణ వలన. ఇంటిలోని చెడు కర్మలు తొలగోనండి. నిగ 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 కాంతుల జ్యోతిని వెలిగిన మనుగడ ఆనందమందునండి. నిగ నిగ కాంతుల జ్యోతి వెలిగిన మనుగడ ఆనందమందునండి. పొగులు వేదనలు పోవునండి, పంచసూత్రాలను ఆచరించండి. పొగులు వేదనలన్నీ పోవునండి, పంచసూత్రాలను ఆచరించండి. ఇంటింటిన భగవద్గీతను పఠింపజేయించండి. ఇంటింటిన భగవంతుని స్మరింపజేయించండి. వగలు నశించిపోయి ప్రగతికి దోహదమౌనండి. వగలు నశించిపోయి ప్రగతికి దోహదమౌనండి. ఆగిన కార్యాలన్నీ సఫలమై అన్ని వేళలా శుభోజయాలేనండి. ఆగిన కార్యాలన్నీ సఫలమై అన్ని వేళలా శుభోజయాలేనండి. వేగిరపడే భావాలకు అడ్డు కట్టలేసి పరిష్కారమౌనండి. వేగిరపడే భావాలకు అడ్డు కట్టలేసే పరిష్కారమౌనండి. మా ఆగమనమై మనోజ్ఞ జీవితం మీద గుణండి, మనుగడ సుఖదం మీదండి. మా ఆగమనమై మనోజ్ఞ జీవితం మీద గుణండి, మనుగడ సుఖదం మీద గుణండి. ఇంటింటిన భగవద్గీతను పఠింపజేయించండి. ఇంటింటిన భగవంతుని స్మరింపజేయించండి. ఇంటింటిన భగవద్గీతను పఠింపజేయించండి. ఇంటింటిన భగవంతుని స్మరింపజేయించండి. ఇంటింటిన భగవద్గీతను పఠింపజేయించండి. ఇంటింటిన భగవద్గీతను పఠింపజేయించండి. ఇంటింటిన భగవద్గీతను పఠింపజేయించండి.
ఇంటింటిన భగవద్గీతను పఠింపజేయించండి. ఇంటింటిన భగవంతుని మరియింపజేయించండి. ఇంటింటిన భగవంతుని మరింపజేయించండి. ఇంటింటిన భగవద్గీతను పఠింపజేయించండి. ఇంటింటిన రెండు పూటల దీపజ్యోతిని వెలిగింపజేయించండి. ఇంటింటిన రెండు పూటల దీపజ్యోతిని వెలిగింపజేయించండి. ఇంటింటిన పంచసూత్రాలను, ఇంటింటిన పంచసూత్రాలను బోధించయత్నించండి. ఇంటింటిన పంచసూత్రాలను బోధించయత్నించండి. ఇంటింటిన రెండు పూటల దివ్య జ్యోతిని వెలిగింపజేయించండి. ఇంటింటిన పంచసూత్రాలను బోధించయత్నించండి, బోధించయత్నించండి. ఇంటింటిన భగవద్గీతను పఠింపజేయించండి. భగవద్గీత పఠన వలన, భగవద్గీత పఠన వలన ఒంటిలోని రోగాలు నశించునండి. భగవద్గీత పఠన వలన ఒంటిలోని రోగాలు నశించునండి. భగవంతుని స్మరణ వలన, భగవంతుని స్మరణ వలన ఇంటిలోని చెడు కర్మలు తొలగునండి. ఇంటిలోని చెడు కర్మలు తొలగునండి. ఇంటింటిన భగవద్గీతను పఠింపజేయించండి, నిగ నిగ కంతుల జ్యోతి వెల్గిన మనుగడ ఆనందమందునండి. నిగ నిగ కంతుల జ్యోతి వెల్గిన మనుగడ ఆనందమందునండి. పొగులు వేదనలు పోవునండి, పొగులు వేదనలు పోవునండి. పంచసూత్రాలను ఆచరించండి, పంచసూత్రాలను ఆచరించండి. ఇంటింటిన భగవద్గీతను పఠింపజేయించండి. వగలు నశించి పోయి, వగలు నశించి పోయి ప్రగతికి దోహదమౌనండి. వగలు నశించిపోయి ప్రగతికి దోహదమౌనండి. ఆగిన కార్యాలన్నీ సఫలమై, ఆగిన కార్యాలన్నీ సఫలమై అన్ని వేళలా శుభోజయాలేనండి. ఆగిన కార్యాలన్నీ సఫలమై అన్ని వేళలా శుభోజయాలేనండి. వగలు నశించిపోయి ప్రగతికి దోహదమౌనండి. ఆగిన కార్యాలన్నీ సఫలమై అన్ని వేళలా శుభజయాలేనండి. ఇంటింటిన భగవద్గీతను పఠింపజేయించండి. వెగిరపడే భావాలకు, వెగిరపడే భావాలకు అడ్డుకట్టలేసి పరిష్కారమౌనండి. అడ్డుకట్టలేసి పరిష్కారమౌనండి. మా ఆగమనమై, మా ఆగమనమై మనోజ్ఞ జీవితం మీదగూడండి. మనుగడ సుఖదం మీదండి. మా ఆగమనమై మనోజ్ఞ జీవితం మీదగూడండి. మనుగడ సుఖదం మీదండి. ఇంటింటిన భగవద్గీతను పఠింపజేయించండి. ఇంటింటిన భగవంతుని మరిగింపజేయించండి. ఇంటింటిన భగవద్గీతను పఠింపజేయించండి. ఇంటింటిన భగవంతుని మరింపజేయించండి. ఇంటింటిన భగవద్గీతను పఠింపజేయించండి. ఇంటింటిన భగవంతుని మరింపజేయించండి. ఇంటింటిన భగవద్గీతను పఠింపజేయించండి. ఇంటింటిన భగవంతుని మరింపజేయించండి. ఇంటింటన రెండు పూటల దీపజ్యోతిని వెలిగింపజేయించండి. ఇంటింటన పంచసూత్రాలను బోధించయత్నించండి, బోధించయత్నించండి. భగవద్గీత పఠన వలన ఒంటిలోని రోగాలు నశించును. భగవంతుని మరణ వలన ఇంటిలోని చెడు కర్మలు తొలగునండి. నిగ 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 కంతుల జ్యోతి వెలిగిన మనుగడ ఆనందమందునండి. పువ్వులు వేదనలు అన్నీ పోవునండి. పంచసూత్రాలను ఆచరించండి. ఇంటింటిన భగవద్గీతను పఠింపజేయించండి. వగలు నశించి పోయి ప్రగతికి దోహదమౌనండి. ఆగిన కార్యాలన్నీ సఫలమై అన్ని వేళల శుభోదయాలేనండి. ఎగిరపడే భావాలకు అడ్డుకట్టలేసి పరిష్కారమే అవునండి. మా ఆగమనమై, మా ఆగమనమై మనోజ్ఞ జీవితం మీరగునండి. మనుగడ మీరగునండి, మనుగడ సుఖదం మీదండి. మా భాగ్యమనమై మనోజ్ఞ జీవితం మీద గుణండి, మనుగడ సుఖదం మీదండి. ఏంటేంటి భగవద్గీతను పఠింపజేయించండి, ఇంటింటిన భగవంతుని స్మరింపజేయించండి, ఇంటింటిన భగవంతుని పఠింపజేయించండి, ఇంటింటిన భగవంతుని స్మరింపజేయించండి, ఇంటింటిన భగవద్గీతను పఠింపజేయించండి, ఇంటింటిన భగవంతుని స్మరింపజేయించండి, ఇంటింటిన భగవద్గీతను పఠింపజేయించండి. శుభం భూయాత్. కాలం గళం దైవజ్ఞాని అభినవ శ్రీ విద్వాన్ కోశ్రీ చెన్నై 49 25/4/2025 ఉదయం శుక్రవారం ఉదయం రాసి పాడినటువంటిది. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. మన హైందవ ధర్మం, హైందవ ధర్మాన్ని పట్టుకొమ్మ భగవద్గీత. ఆ హైందవ ధర్మానికి కాపాడుకోవాలంటే భగవద్గీత పఠనం జరిగి తీరాలి. ఇంటింటా భగవద్గీత వెల్లి విరియాలి. ఇంటింట నా భగవద్గీత ప్రచారం జరగాలి. ఇంటింటి నా భగవద్గీత గ్రంథం వెలుగుతూ ఉండాలి. ఇదే భగవద్గీత యొక్క సారాంశం. శ్రీకృష్ణ భగవాన్ చెప్పినటువంటి ఆ భగవద్గీత సారాంశాన్ని అందరూ మననం చేసుకున్నట్లయితే వారి జీవితం సుఖవంతమై ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి కలుగుతుంది. ఒక్క భగవద్గీత ఇంట్లో ఉండి రోజుకొక్క శ్లోకం చదివినా చాలు, ఆనందం వెల్లివిరుస్తుంది. సుఖశాంతులు దిదీప్యమానంగా వెలుగుతాయి. సదన సదనం ప్రశాంతే, రిపుభయం ఉండదు, పీడలు నశించిపోతాయి. కాబట్టి ఇంటింటిన భగవద్గీతను పఠింపజేసే కార్యక్రమాన్ని మొదలుపెట్టండి. భగవద్గీతను అందరికీ పంచండి. హైందవ ధర్మాన్ని కాపాడండి. స్వస్తి. శుభం భూయాత్.